Hello friends, welcome back to my little space. నేను మీ సింధూర. సో మేము ఈరోజు వీకెండ్ ట్రిప్కి వెళ్తున్నామట Mussoorie. సో మార్నింగ్ 4:30 అయిపోయింది. 4 o'clockకి స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ నైట్ అంతా చాలా వర్షం అన్నమాట, ఫుల్ థండర్ స్టామ్. నేను లేచింది 2:30కి. కరెంట్ లేదు, మొత్తం జనరేటర్ మీద. సో ఏసీ లేదు, ఫుల్ ఉక్కపోతకి అస్సలు పడుకోలేదండి. ఇప్పుడైతే చాలా బాగా వస్తుంది గాలి. మా లగేజ్ చూసారా, just only one day trip, అంటే ఈరోజు రేపు సాయంత్రం కల్లా వచ్చేస్తాము. చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇది నేను ప్యాక్ చేసుకున్న పిల్లల కోసం. ఇదే లాస్ట్ టైం వీడియోలో చూపించలేదు ట్రిప్ వెళ్ళినప్పుడు. ఉగ్గు చేయడానికి, వాటర్ హీట్ చేసుకోవడానికి, బాయిల్ చేసుకోవడానికి బాగా పనికొస్తుంది. సో ఫుడ్ కోసం కొంచెం పూల్ మకానా ఏం చేశానంటే ఫ్రై చేసేసి little salt and chilli powder వేసాను. సో ఇది మా పాప కోసం ఎమర్జెన్సీలో పనికొస్తుందని పెట్టాను. సో ఇవన్నీ మెడిసిన్స్. ఎప్పుడు అసలు ఎక్కువ మెడిసిన్స్ పట్టుకెళ్ళను. మా పెద్ద పాప సాన్విక కొంచెం సిక్ అవుతుంది ఊరికే, కానీ ముందు జాగ్రత్తగా. ఇది చిన్న పాపవి. సో ఇదేమో ఫుడ్ ఐటమ్స్ మాట. ఇది పూల్ మకానా, అటుకులు, పోహా, ఇంకా ఇంకొకటి ఏంటి, మూరి అండి, మురమురాలు అంటారు కదా, మూరి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ కలిపి ఫ్రై చేసి పౌడర్ చేసినవి. ఇదేమో ఉగ్గు, ఇది చిన్న పాపది. సో ఇవి ఓట్స్ పెద్ద పాపకి, చిన్న పాప కూడా తినొచ్చు. ఇవి నట్స్ ఓన్లీ, జీడిపప్పు, ఇంకా ఇది తీసుకెళ్తున్నమాట శనగలు. సో ఇది, సో ఈ ప్రిపరేషన్ ఉంటే మనకి బయటకు వెళ్ళినా కూడా అంత వరీస్ ఉండవు మెయిన్. అందుకే నాకు అన్నీ ప్రిపేర్ చేసుకుంటామట. అన్నీ పెట్టేసుకుంటే అప్పుడు చిన్న పిల్లలైనా పర్లేదు, మనం ఈజీగా ట్రావెల్ చేయొచ్చు. ఈ బ్యాగ్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. మా చిన్న పాపకు కాదు, మా పెద్ద పాప టైంలోనే ఇవన్నీ తీసుకున్నాను. సో అది లోపల అలా ఉంది, మొన్న తీసి కొంచెం వాష్ చేసుకున్నా, చాలా బాగుంది ఇట్లా. సో అన్నీ పెట్టేయచ్చు కదా, కార్ ట్రిప్ కాబట్టి. So we can carry like this easily. So ఇది మా పెద్ద పాపది సూట్ కేసు. ఈ సూట్ కేసు ఇప్పుడు ఇక్కడ కొనాలంటే ఒక 3000 మినిమం ఉంటుంది. ఇది బ్యాంకాక్ వెళ్ళినప్పుడు మేము తీసుకున్నాము. 600 బాత్కి 500, 550 బాత్కి ఇచ్చాడు, అంటే 1200 అలా పడింది అంతే. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. ఇదేమో చిన్న పాపకి, సో వేరే వేరే పెట్టేశాను. నాది మా హస్బెండ్ది కలిపి ఒక సూట్ కేసులో సరిపోయేటట్టు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను ముందు రోజు ట్రిప్కి వెళ్ళే ముందు రోజు ఈవినింగే షూట్ చేస్తున్నాను. ఎందుకంటే రేపు ఎర్లీ మార్నింగే అట్లీస్ట్ 4 o'clockకి స్టార్ట్ అవుతే 5 hours ఇక్కడి నుంచి ఆ ప్లేస్కి. సో అందుకు అన్నీ రెడీ చేసేసుకున్నాము, అన్నీ ప్యాకింగ్ కూడా అయిపోయినాయి. మార్నింగ్ మాత్రం నేను గారెలు కొన్ని వేసుకుందాం అనుకుంటున్నాను. అలా పిల్లలకి, అంటే మా సాన్వికకి, మాకు కూడా పనికొస్తుంది. కొంచెం దూరం వెళ్ళినప్పుడు హోమ్ ఫుడ్ మొత్తం బయట తిన్నా సిక్నెస్ వచ్చేటట్టు ఉన్నాయన్నమాట. ఈ డేస్ బాగాలేదు, కొంచెం ఊరికే సిక్ అవుతున్నామని. సో ఏంటి నిద్ర వస్తుందా? పిల్లలు నిద్ర వస్తున్నట్టు యాక్టింగ్ కానీ ఏం పడుకోరండి. ఇంకా ఇలా ఊపుకోవడం సరిపోతుంది నాకు. సో ఇక్కడ అన్ని చోట్ల సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పానీపత్లో పీక్స్లో ఉంటుంది ఎక్కువ. మనకి హైదరాబాద్లో ఇప్పుడు 40 డిగ్రీస్ అలా, ఇక్కడ 49-50 డిగ్రీస్. చూసారా ఎలా అరుస్తుందో? సో చాలా అంటే వేడి బాగా ఫుల్ స్వెట్టింగ్ వచ్చేస్తుంది. సో అది.
సో ఇదేమో పెద్దదాంది, ఆ బ్యాగ్ ఏమో చిన్నదాంది, ఇది నాది, మా హస్బెండ్. ఇందులో అన్ని ట్యాబ్లెట్స్ ఇవన్నీ. అక్కడేమో ఫుడ్ అంతా.
సో ట్రిప్ స్టార్ట్ అవుతుంది. మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ కూడా వస్తుంది. వాళ్ళకు కూడా ఒక చిన్న పాప, 11 మంత్స్ ఓల్డ్ పాప. సో ఎవరి కార్లో వాళ్ళే వెళ్తున్నామండి, సపరేట్ సపరేట్గా. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు మనకి అన్కంఫర్టబుల్గా ఉంటుంది, ప్లేస్ కూడా ఇన్సఫిషియెంట్గా ఉంటుంది అని చెప్పి ఎవరి కార్లో వాళ్ళే వెళ్తున్నాం. సో తినకి చిన్న పాపకి కార్ సీట్ తీసుకున్నాం కాబట్టి ఎలా ఒకలాగా కొంతసేపు అలా కార్ సీట్లోనే ఉంచేస్తుంటే పడుకుంటుంది. సో అది తల కిందకి ఇలా పడిపోతుంది అన్నమాట. పడిపోకుండా చిన్న కుషన్ పెట్టామన్నమాట. సో చాలా రిలీఫ్ కార్ సీట్. అప్పుడు మా సానుక టైంలో కార్ సీట్ అనేది తీసుకోలేదు, ఇప్పుడు కార్ సీట్ తీసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో నైట్ వర్షం పడింది కదండి, రోడ్ చూడండి చాలా ఫుల్ తడి తడిగా ఉన్నాయి, వాటర్ ఎక్కడంటే అక్కడ వాటర్ ఉన్నాయి.
సో ఇవన్నీ ఇండస్ట్రీస్ అండి, ఇవన్నీ బ్రిక్స్ రెడీ చేస్తారంట ఇక్కడ.
ఎక్కడికి వచ్చా? ఇంకా బోల్డ్ టైం ఉంది. ఇంకా తీసుకో, ఇది అయిపోద్ది.
తీస్తున్నా.
సరే బా.
Welcome to Uttarakhand అంట. సాన్విక, ఎక్కడికి వెళ్తున్నామని చెప్పు.
వచ్చామా?
Mussoorie అంటేనే క్వీన్ ఆఫ్ హిల్స్ అండి. ఇప్పుడు సో మొత్తం పైన ఉంటది కదా, చల్లగా కూడా ఉంటదంట. చూడాలి, we are excited. కానీ మా పాప నన్ను మొత్తం బాగా విసిగిస్తుంది. చాలా చిన్న చిన్న రోడ్స్ అండి, కానీ హౌసెస్ అయితే బాగున్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్. కానీ రోడ్స్ మాత్రం చాలా చిన్నవి.
అది పైకి ఎక్కున్నావా?
ఇక్కడ ఏదో టెంపుల్ ఉందండి, శ్రీ ప్రకాశేశ్వర్ మహాదేవ్ మందిర్ అంట. సో ఇది కాలేజ్ అంట, సఖ్య కాలేజ్ అంట.
సో అంత హిల్ స్టేషన్ కదా, మేము ఉన్నది కూడా అప్పుడు అస్సాం. అస్సాం నుంచి మాట్లాడితే అక్కడ అరుణాచల్ ప్రదేశ్ అవన్నీ కొంచెం దగ్గర కాబట్టి ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళం. మా ప్రీవియస్ వ్లాగ్స్ అన్నీ అటు సైడ్వే ఉంటాయి. సో సేమ్ అలానే ఉంది మాట చూడ్డానికి కూడా. కానీ ఏం లేదు, కానీ చాలా బాగుంది. ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఇల్లులు కనిపిస్తూ ఉన్నాయి మనకి. అక్కడ వెళ్ళగానే వాటర్, అరుణాచల్ ప్రదేశ్లో మొత్తం వాటర్, ట్రీస్ అవే ఉంటాయి. ఇక్కడేమో ఇలా ఊటీలాగా ఉన్నట్టు కొంచెము ఇల్లులు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలతో ఎందుకమ్మా ట్రావెలింగ్ అని అందరూ అంటూ ఉంటారు, కానీ మనకి చేసుకునే ఓపిక, ఇవన్నీ మంచి మెమరీస్ అండి.
వాళ్ళకి ఒక మెమరీ క్రియేట్ చేస్తున్నాము. తర్వాత ఈ వీడియో చూసుకుని వాళ్ళు ఎంత ఖుషిగా ఫీల్ అవుతారో అని అనిపిస్తుంది నాకు కూడా. సో మేము మెయిన్ రోడ్ నుంచి కాకుండా లోపల నుంచి వచ్చామన్నమాట. సో రోడ్స్ అనేవి చాలా చిన్నగా ఉన్నాయి, భయపడుతున్నారన్నమాట వెళ్తుందా లేదా గాడి అసలు లోపలికి అని చెప్పి. సో అందుకే అడుగుతూ అడుగుతూ వెళ్ళామన్నమాట. సో సేఫ్గానే వెళ్ళిపోవచ్చు కదా అని. సో మనం ఏదన్నా ట్రిప్కి వెళ్తుంటేనండి ఫస్ట్ మదర్ మెయిన్గా మనం స్టామినా ఉందా లేదా, మన పిల్లల్ని మనం చూసుకోగలుగుతామా అని ఉండాలి. ఎంత ఫాదర్ చూసుకున్నా మదర్ చూసుకునేది వేరే ఉంటుంది. సో మనం చూసుకోగలుగుతామంటేనే ట్రిప్స్కి వెళ్ళాలి మెయిన్.
సో ఇప్పుడు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నామండి, కెంప్టీ వాటర్ ఫాల్స్ అన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుంది అన్నారు. మా హస్బెండ్ ఒకసారి వెళ్ళారు ఆల్రెడీ. సో we are excited అన్నమాట. వాటర్లో అంటే ఎవరికి ఎగ్జైట్మెంట్ ఉండదు, చాలా బాగుంటుంది కదా. సో చూడాలి ఎలా ఎంజాయ్ చేస్తాము. కాల్ చేసింది.
మనోడు ఇంకా అక్కడే ఉన్నాడు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు జామ్ అయింది ట్రాఫిక్, దగ్గరకు వచ్చాం కెంప్టీ ఫాల్స్కి. 13 మినిట్స్ చూపిస్తుంది, 3 కిలోమీటర్సే 13 మినిట్స్ చూపిస్తుంది. సో ఇక్కడ నుంచి జామ్ అన్నమాట ట్రాఫిక్, స్లోగా స్లోగా వెళ్ళాలి. ఎందుకు ఎందుకు ఇంకేం మజా వస్తుంది?
కింద దాకా తీసుకొస్తారు ఇప్పుడు వెళ్ళి. కింద ఖాళీగా ఉంది. పద, పైకి పదమ్మా, పైన పైన వెళ్దాం, పైన.
ఇది చూడు చెట్లు. Are you excited? చల్లగా వచ్చేస్తుంది. బుజ్జి నువ్వు కూడా వెళ్ళు ఫస్ట్. ఏమైంది? నువ్వు కూడా వెళ్ళు దాంతో, నువ్వు కూడా వెళ్ళు. సూపర్. సానిక అది పట్టుకో, అది పట్టుకో. హంసిక అక్క చూడు, హాయ్ చెప్పు.
हाथ ही पकड़ा दो।
देखो फोटो खिंचा रहा, फोटो खिंचा रहा।
వీడియో తీసి నిమిషం వీడియో తీని. సో లంచ్ చేయడానికి ఇక్కడ ఆగామండి. లొకేషన్ చూడండి, అసలు వ్యూ అదిరిపోయింది. సో ఇప్పుడు మేము రెస్టారెంట్కి రిటర్న్ అవుతున్నామండి. సో ఫాగ్ చూసారా ఎలా వచ్చేస్తుందో, కరెక్ట్ టైం అన్నమాట. ఇంక ఇప్పుడు ఇలా మార్నింగ్ వచ్చేసి ఇట్లా ఈ టైంకి రిటర్న్ అయిపోతే మనకు కూడా హ్యాపీగా సేఫ్ ఉంటుంది. సో ఇక్కడ మనకి దగ్గరలో కూడా ఉన్నాయి, కావాలంటే అక్కడ కూడా స్టే ఉండొచ్చు. చూడండి మొత్తం. సో ఫ్రెండ్స్ రూమ్కి వచ్చేసి కొంచెం ఫ్రెష్ అయిపోయామన్నమాట. సో ఇది IOCL వాళ్ళకి సంబంధించిన హాలిడే హోమ్. ఓకే, నార్మల్గా ఉంది, బెటర్. నార్మల్ ఒక రూమ్ సింపుల్గా వచ్చింది. సో అందరం ఫ్రెష్ అయిపోయాము. ఇక్కడ మాల్ రోడ్కి వెళ్తాం అన్నమాట. అక్కడ కొంచెం షాపింగ్ అదంతా ఉంటుంది. సో అక్కడ షాపింగ్ చేసుకుని సో ఈరోజు ఇలా ఎండ్ అయిపోయింది. సో వాటర్ ఫాల్కి వెళ్ళినప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. మా సానుకి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. వాటర్ అయితే ఎంత ఐస్ వాటర్ లాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అసలు. ఏ మే వ్లాగ్ బనాకే రఖతే యూట్యూబ్. అసలు ఇక్కడ నుంచి మనకి వెహికల్ వేసుకుని వెళ్తే చాలా జామ్ అయిపోతుంది. 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళిపోండి, ఈజీగా వెళ్ళిపోవచ్చు అన్నారు. సరేలే నడిచేద్దాం ఎంత అది ఇది అనుకున్నాను. ఇప్పుడు బాడీకి మనకి సరైన ఎక్సర్సైజ్ కూడా లేదు. నడుస్తుంటే రోడ్స్ చాలా పైకి ఇలా ఉందండి, పులుసు కారిపోయింది. అనుకోకుండా ఒక వెహికల్ వస్తే అది ట్రావెల్ వెహికలే అన్నారు. సో వెళ్ళిపోయాము. 200 రూపీస్ అడి ఛార్జ్ చేశారు, బట్ ఈజీగా వెళ్ళిపోయామన్నమాట. ఎంత ఎంత హిల్స్ స్కై చూసావా బుజ్జి ఎట్లుందో? అమ్మ ఇది చూడు, ఇది చూడు.
वो देख, वो देख, वो देख।
నేను ఇప్పుడు అదే అన్నపోయాను. She, she.
ఇక్కడ స్ట్రాలర్స్ రెంట్కి ఇస్తున్నారన్నమాట, 100 రూపీస్ 1 అవర్కి. ఫస్ట్ మా హస్బెండ్ స్ట్రాలర్ ఏం వద్దు వద్దు అన్నారు. మాది కూడా తెచ్చుకున్నాము, కానీ అక్కడ ఉన్న వాళ్ళు స్ట్రాలర్ తీసుకెళ్ళకండి, అక్కడ రష్ ఉంటుంది వెళ్ళదన్నారు. కానీ స్ట్రాలర్ లేకపోతే అయితే మా హస్బెండ్కి అయిపోయేదండి, ఎత్తుకోవాల్సి వచ్చేది, షోల్డర్స్ పెయిన్ వచ్చేసేవి అసలు. నేను ఫర్ the first time ఏమో ఎక్కువ అసలు షాపింగ్ చేయలేదంటే ఇదే మాట. మాల్ రోడ్ అనేది మాత్రం పెద్దగా ఉందండి, కానీ అంత నాకేం అనిపించలేదు, నేను చేయలేదు, నాకు అంత స్ట్రీట్ షాపింగ్ అది ఎక్కువ లేదు. బ్రాండెడ్ అది నేను అంతేం కొనను అంత. సో కానీ పర్లేదు, పిల్లలకి నైట్ సూట్స్ అవి బాగున్నాయి, అవి తీసుకున్నాను అంతే. ఇక్కడ మనకి రోప్వే కూడా ఉందండి, మేము రోప్వే అయితే వెళ్ళలేదు. సో అది చిన్న చిన్న cute moments, cute photos post చేస్తాను. సో ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.